Rarandoi Ammamma Intiki. ఈరోజు అమ్మమ్మ నెల్లూరు వాళ్ళు చేసేది. ఇది మా ఇంటి దగ్గర మా ఫ్రెండ్ ఒక ఆమె ఉంది, వాళ్ళ ఆడపడుచు చేసేది ఎప్పుడు నెల్లూరు నుంచి వచ్చి. భలే ఉండేది నిజం, ఈజీ టేస్టీ వంకాయ బజ్జీ కూర అన్నమాట ఇది. వంకాయ బజ్జీ అంటే తినే మామూలుగా స్నాక్స్ లాగా తినే బజ్జీ కాదు, కూర. ఈ నాలుగు వంకాయలు, టమాటాలు, ఒక ఉల్లిపాయ, దీనిలో కారం వేయరు, పచ్చిమిరపకాయలు, దీనిలోకి మ్యాచింగ్ నంచుకోవటానికి అన్నమాట. ఉప్పు చేపల వేపుడు అద్దరిపోయిద్ది. ఇప్పుడు వీటన్నిటిని ముక్కలు కట్ చేద్దాం. ఇప్పుడు అన్ని ముక్కలు కట్ చేసుకున్నాం కదా, చూడండి. వంకాయలు, టమాటా, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ఉల్లిపాయ కూడా ఇవి ముక్కలు కట్ చేశాను. కొంచెం చింతపండు వేయాలి. ఈ మొత్తం కలిపి ఒక బౌల్లోకి వేసేసుకుందాం. ఇలా అన్ని బౌల్లో వేసినాక చింతపండు, కొంచెం పసుపు పసుపు సరిపడా ఉప్పు, కూరకి సరిపడా ఉప్పు వేసేసి ఇంకింతే కొంచెం నీళ్లు పోద్దాం. నేను దేనిలో నీళ్లు పోయాను కదా, దీనిలో పోయాలి. నీళ్లు పోసి ఇంక ఇప్పుడు దీన్ని పొయ్యి మీద పెట్టి సెగ సిమ్ కాకుండా మీడియానికి కొంచెం తక్కువగా ఉంచి మెత్తగా ఉడికిద్దాం. లేత వంకాయలు కదా, తొందరగా ఉడికిపోతాయి. ఇది ఉడికాక ఏం చేయాలో చూద్దాం. ఇప్పుడు మనకి ఈ కూర రెడీ అయ్యేసరికి పక్కన ప్యాన్లో ఆయిల్ వేసాను, కొంచెం చేపలు చక్కగా కడుక్కొచ్చాను. ఇప్పుడు వీటిని ఫ్రై చేయటానికి పెడదాం. అలా పెట్టేసుకొని కొంచెం వేగంగా, ఇది కూడా అంతే సెగ కొంచెం ఆయిల్ కాగిన దాకా పెద్ద సెగ ఉంచుకొని ఇక మీడియంలోనే వేయించుకోవాలి. వీటిని కూడా వేపుదాం, తిప్పుకుంటా వేయించితే సరిపోద్ది. ఇప్పుడు ఈ చేపలు వేగినవి గ్యాస్ కట్టేద్దాము. కట్టేసి ఇంక ఇప్పుడు ఆ వంకాయలు కూడా చక్కగా ఉడికిపోయినవి, దాన్ని మెదిపి తాలింపు పెట్టాలి. ఇప్పుడు వంకాయలు చక్కగా ఉడికిని గ్యాస్ కట్టేసాను, మెదిపి తాలింపు పెడదాం. తాలింపుకి కొంచెం ఆయిల్ వేద్దాం, అది హీట్ ఎక్కిద్ది. ఇప్పుడు తాలింపు గింజలు వేసి తిప్పుదాం. ఇప్పుడు ఒక ఎండు మిరపకాయ, దీనిలో కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు వేసి బాగా బ్రౌన్ కలర్ వచ్చిన దాకా వేయించుదాం.
ఇప్పుడు తాలింపు బాగా వేగింది కదా, మనం ఇది మెదుపుకున్నది దీనిలోకి వేసేయాలి. ఇది మరీ పప్పులాగా మెదపకూడదు, కొంచెం అక్కడక్కడ ముక్కల్లాగా తగులుతుండాలి, ఊరక అట్ట అంటే సరిపోద్ది. ఇంకా ఇది అయిపోయింది.
ఈ ఉప్పు చేప కాంబినేషన్లో వంకాయ టమోటా బజ్జీ కర్రీ అన్నమాట. అదిరిపోయిద్ది, ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. చూసారు ఎంత ఈజీనో, చాలా టేస్ట్గా ఉంటుంది అసలు. దీంట్లోకి మాత్రం ఖచ్చితంగా ఉప్పు చేప వేపుడు బాగుంటుంది. ఇంకా లేకపోతే ఉప్పు మిరపకాయలు కూడా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి.